వెల్లటూరులో నివాసాలు కోల్పోయిన బాధిత కుటుంబాలకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించిన మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాజీ M L A Y C P P A C member Bolla Brahmanaidu ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు వినుకొండపట్నం వైసీపీ కార్యాలయంలో కేంద్ర పార్టీ కార్యాలయం నుండి జగన్ ఆదేశాలతో వచ్చిన ఐదు లక్షల రూపాయల చెక్కులను పది మంది బాధిత కుటుంబాలకు వైసీపీ శ్రేణులతో కలిసి బొల్లా బ్రహ్మనాయుడు బాధితులకు అందజేశారు. ఆర్థిక భరోసా కల్పించినందుకు వైఎస్ జగన్ కు బ్రహ్మనాయుడుకు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
దుర్మార్గంగా చాలా ఇళ్ళు ఉన్నాయి. ఈ పదిళ్ళని Y C P M P P Venkaiah M P T C Venkaiah M P T C అని ఈ తతిమ వీళ్ళందరూ కూడా ఆ పార్టీకి అండగా ఉన్నారని కావాలని వీళ్ళ ఇళ్ళని ధ్వంసం చేశారు. ఇది నిజంగా ఎప్పుడు కూడా గ్రామాల్లో ఇలాంటి సంస్కృతి ఎక్కడా లేదు. గ్రామాల్లో పడగొట్టి గ్రామాల్లో బజార్లో ఉన్నాయని చెప్పి పడగొట్టడం అనేది ఇప్పుడే మొట్టమొదటిసారి చూస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడా జరగల. ఈ కూటమి ప్రభుత్వంలో ఒక అసమర్థత పరిపాలనతో, ఒక అసమర్థ పాలన చేస్తున్నటువంటి ఈ వినుకొండ నాయకులు ఇలాంటి పేదవాళ్ళ జోలికి వెళ్ళటం అనేది చాలా బాధాకరం. కనీసం బట్టలు కూడా తీసుకోనీయకుండా పొక్లేనర్లతోటి నెట్టి వేసారంటే ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందండి? ఆయన చెప్తున్నారు. పూర్తి స్థాయిలో ఆంజనేయులు గారు చేసిన దానికి ఇది జగన్మోహన్ రెడ్డి దాకా తీసుకెళ్ళాం. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఒక పది కుటుంబాలకి, కుటుంబానికి యాభై వేల కాడికి ఒక ఐదు లక్షల రూపాయలు వాళ్ళకి సహాయంగా, వాళ్ళకు ప్రస్తుతం బట్టలు, ఆ రోజు బియ్యంతో సహా ఎట్లా పడితే అట్లా చేసిన దానికి ఏర్పాటు చేశారు. అది కూడా స్పాట్లో ఇవాళ ఇవ్వటం జరిగిందంటే నిజంగా జగన్మోహన్ రెడ్డికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరచుకుంటూ ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ.